కాకినాడ జిల్లా రూరల్ రమణయ్యపేట గ్రామంలో డొక్కా సీతమ్మ విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA Pantham Nanaji ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం డొక్కా సీతమ్మ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. పాఠశాల ప్రాంగణంలో ఆటోమేటివ్ ల్యాబ్, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ప్రారంభించారు. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లు చేతుల మీదుగా అందజేశారు.
పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్ ఉన్న వాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు కింద కూడా ఉన్నారు చాలా చోట్ల. అయినా సరే దాన్ని వాళ్ళతోటే ఆ ప్రపోజల్ పెట్టించి ఈవేళ గవర్నమెంట్ స్కూల్ని ఒక స్థాయి పెంచాలి అన్న ఒక మంచి ఆలోచనతోటి లోకేష్ గారు బాగా ఎదరికి తీసుకొస్తా ఉన్నారు. అందులో భాగంగానే మీకు రేపు పొద్దుట నీట్కి వెళ్ళడానికి కానీ, మీ మెయిన్స్కి వెళ్ళడానికి కానీ, ఎంసెట్కి వెళ్ళడానికి కానీ, దేనికన్నా వెళ్ళడానికి మీకు ఇప్పటి నుంచే బుక్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ప్రధాని మోడీ గారు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ మనం కోటి యాభై లక్షలు లేదు పెద్దామరపాటు స్కూల్ చూశాను, ఆ తర్వాత మీ స్కూల్ చూశాను, అంత ముచ్చటగా ఉన్నటువంటి స్కూల్ నియోజకవర్గంలోనే పెద్ద స్కూల్ అని చెప్పి ఎంపీ గారు చెప్తా ఉన్నారు. ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్టు అని చెప్పి విద్యార్థులకి ఇవాళ కిట్స్ మనం వేసుకునే షూస్ దగ్గర నుంచి కూడా అన్నీ కూడా ఎడ్యుకేషన్కి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి.